నిరుపేదలు లేని రాష్ట్రాన్ని నిర్మించడమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యం అని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. శుక్రవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎక్సైజ్ అండ్ ప్రోహిబిషన్ స్టేషన్ ఆధ్వర్యంలో నిరుపేదలకు ఎమ్మెల్యే చేతుల మీదుగా 8 కుటుంబాలను దత్తత తీసుకుని వారి జీవన ఉపాధి కోసం తోపుడు బండ్లను అందజేశారు. ఆ కుటుంబాలకు ఏమి అవసరం వచ్చినా అండగా ఉంటామని అన్నారు. కావలి నియోజకవర్గంలో దాతలు ముందుకు వచ్చి పేదలను దత్తత తీసుకుని ఆర్థికంగా అభివృద్ధి పరిచారని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పోతుగంటి అలేఖ్య, బోగోలు మండలం టీడీపీ అధ్యక్షులు మాలేపాటి నాగేశ్వరరావు పాల్గొన్నారు.
కుటుంబాలు ఉన్నాయో అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ముఖ్యమంత్రి గారి P4 కార్యక్రమానికి ఇన్స్పైర్ అయ్యి వారి శాలరీల నుంచి కానీ వివిధ చందాల రూపంలో కానీ ఈరోజు సుమారు 1 లక్ష రూపాయలు వసూలు చేసి కావలి పట్టణంలో ఉన్నటువంటి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే బంగారు కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకు వాళ్ళ జీవన స్థితిగతులు మార్చేందుకు ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా సుమారు 8 మందికి ఒక్కొక్కరికి తోపుడు బండ్లు ఈ రోజున డిపార్ట్మెంట్ వారు ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చిన ఈ సందర్భ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని అభినంది. ఇటువంటి పేద నిరుపేదలైనటువంటి బంగారు కుటుంబాలను ఆదుకునేదానికి ముందుకు వచ్చే విధంగా స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాన్ని ఈ వస్తువులు ఇచ్చినందుకు వారిని మరొకసారి అభినందిస్తూ, ఈరోజు ఈ వెహికల్ని తీసుకున్నటువంటి వీళ్ళందరూ కూడా కష్టజీవులు, నిరంతరం కూడా ఎండలో తిరుగుతూ ఎండనక వాననక పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళ కుటుంబ అవసరాల కోసం ఈ రోజున వాళ్ళు పూలో లేదా టిఫిన్ సెంటర్లో లేదంటే ఫ్రూట్స్ అమ్ముకుంటూ జీవనం సాగించేటువంటి వాళ్ళకు ఒక ఆసరాగా ఉండటం కొరకు ఈ తోపుడు బండ్లని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు అందించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఈరోజు కావలి పట్టణంలో 8 తోపుడు బండ్లను ఇవ్వటం కూడా జరిగింది. వెలుగులు వెదజల్లే విధంగా వాళ్ళ జీవితాలు మలుపులు తిప్పాలని, ఈ వస్తువే వాళ్ళ జీవితానికి ఒక నిచ్చెనలాగా ఎరిగి వాళ్ళ బిడ్డల భవిష్యత్తుకి నాంది పలికే విధంగా ఇది ఉపయోగపడుతుందని ఆశాభావం.